మీరు ఏ ఆహారంతో భుజించబడుతున్నారు ఇదిగో మా అమ్మగారు ఇక్కడే ఉన్నారు మా అమ్మగారు విషయంలో చెప్పాలంటే మా చిన్నప్పుడు చాలా కఠినంగా ఉంటారు చాలా కఠినంగా ఉంటారు ఈరోజు చూస్తే చాలా సాఫ్ట్ ఉంటారు మా మమ్మీ అయితే మేమైతే కొంచెం మా మమ్మీ మీద మా ఊరిక మా అంటాం కానీ చిన్నప్పుడు అలా కాదు నాకు బాగా గుర్తుంది బెల్ట్ తీసిన కొట్టేవారు మామూలుగా కాదు సూర్య సూర్యోజు పడిపోతాయి మచ్చలు మరకలు పడిపోతాయి ఈ పద్ద చదవడం వాక్యం వాక్యం చదివిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పెడతాను అంతవరకు లేదు పో చదువు ఆ వాక్యం చదువుతా మాత్రం కాదు వాక్యం రాయాలంట కూర్చుని రాయ వాక్యం నువ్వు చదువుతా జ్ఞాపకం ఉండదేమో చదివిన దాన్ని బైబిల్ ఇట మూసిపెట్టి ఆ వచనం రాసి మరలా తిరుగు మరలా చదివి మరలా మమ్మల్ని మూసిపెట్టి ఇటు రాయి అట్లా చదివి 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 నా పదమూడు లెవెలకి పదహారు సార్లు బైబిల్ మూయించాడు అండి ఆ వాక్కునాలు వెత్తబడింది కాబట్టి బాలుడు నడవవలసిన త్రో వాడికి నేర్పించేవాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు నేను కూడా దారి తప్పా ఎవడకాలంలో కానీ నన్ను మరలా తీసుకొచ్చింది ఆ దేవుని వాక్యమే ఆ దేవుని వాక్యమే నా వాక్యం నన్ను పట్టుకుని నువ్వు రా నువ్వు కావాలి నాకు నువ్వు రా నేను నిన్ను ప్రేమిస్తున్నాను నువ్వు రా నువ్వు బ్రతకాలి మూడు సార్లు చచ్చిపోతాను నేను ఆటంపులు చేశావు మూడోసారి అయితే మరి బీచ్ సముద్రంలోకి వెళ్ళా చెన్నైను ఈత రాదు చచ్చిపోతాను వెళ్ళిపోయా ఒకసారి అయితే పెద్ద బిల్డింగ్ పై కలిపి ఆ బిల్డింగ్ పేరు చెప్తా బాగోదులే కానీ కొంచెం సేఫ్టీ రీజన్స్ కొరకు అక్కడ నుండి దూకేద్దాం అక్కడ దాని తర్వాత అక్కడ కాదంటే ఇందులో కలిపి లిట్రల్గా చచ్చిపోదామన్న పరిస్థితుల్లో కొన్నిసార్లు దేవుడిని మనం ఎప్పుడు చూడలేదు కదా కానీ ఎప్పుడు దేవుడు తన సేవకుల ద్వారంగా మనకి కనబడతాడంట మా నాన్న కనబడతాడు నాకు అక్కడ రే వద్దురా రే వద్దురా చచ్చిపోదామన్న పరిస్థితులు ఆ ఆ దోషముతో ఆ భారముతో ఆ గిల్ట్ నేను నేను ఇంకా బాగుపడలేను నేను ఇంకా బ్రతకలేను నా కుటుంబానికి నేను అవమానము నాన్న సేవకు నేను సిగ్గు నేను చచ్చిపోయి అడ్రస్ రాకుండా పోతేనే బెటరు అనుకున్నా నా యోన కాలంలో కానీ దేవుడు పిలుస్తూ ఎట్లా బయటకు వచ్చాను నాకే తెలు అంత ఉతికి చివరికి చెప్పిపోదామని వచ్చా చెప్పిపోదాం చెప్పకుండా పోతే నా మంచి బిడ్డ చచ్చిపోయడానికి బాధపడతారేమో నేను ఎంత పడిపో చెప్తాను చీపారా చావరా అంటారేమో అప్పుడు వెళ్ళి ధైర్యం ఉండొచ్చా ఒకరోజు అప్పుడే మా నాన్నగారు మీటింగ్ నుండి వచ్చి ఆయన ఇంకా సూట్ కేసులు అన్నీ అన్ప్యాక్ చేసుకుంటే అక్కడ కూర్చొని ఉంటాడు బెడ్ మీద నేను వచ్చి మీతో మాట్లాడాలి చెప్పరా అన్నారు నాకు ఇంకా కళ్ళు ముందా కబోర్డ్కి అట్లా వెనకాల అనుకుని తలగా కింద పెట్టుకుని నేను చాలా చేట్ట ఉండేవాడు మీరు అడ్డుకునేవాడిని కాదు నేను నేను ద్రోహిని నేను చాలా పాపాలు చేశాను నేను బ్రతుకు తనకి తగను నేను చచ్చిపోదామని చాలా టైం చేశాను నేను చెప్పిపోదాం చెప్పిపోదామనుకుంటున్నాను అని ఏడుస్తూ ఒప్పుకుంటూ అంటే నా నాన్నగారు తిడతారను నేరుగా లేచి దగ్గరకు వచ్చారు ఆయన కన్నీటితో అత ఏం మాట్లాడలే నా మీద చేయిపెట్టి ప్రార్థన చేస్తాం ప్రారంభించారు ఆ రోజు ప్రార్థన చేసేటప్పుడు మొదటిసారి నా జీవితంలో ఒక అగ్ని అలాగే నా స్పైన్ అంతా నా దేహం అంతా అగ్ని కాల్చబడుతుంది అలాగా ఒప్పుకోలు ఒప్పుకొట్టినా ఏడుస్తున్నా ఒప్పు ఆ రోజు నుండి నా బ్రతుకు మారిపోతే ఆ రోజు నుండి మరలా పాపపు జోలికి వెళ్ళా ఆ రోజు నుండి అప్పటికే ఎన్నో సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల జీవితాలు కోల్పోయాను కానీ దేవుడు లేపాడంటే ఆశ్చర్య రీతిగా లేపాడు మామూలుగా కాదు మెడతలు తినివేసిన సంవత్సరాన్ని తిరిగిస్తాడంటే మీకు తెలియకపోవచ్చు నాకు తెలుసు నా జీవితాలు అనుభవించడండి అండ్ చెప్తూ వచ్చాను గాడ్ వెన్ హీ డస్ హిస్ థింగ్ స్పీడ్ ఉంటుందని చెప్పాను రిస్టారేషన్ ఉంటుందని చెప్పాను ఆ రెండు అనుభవించడండి క్లాస్ ఎగ్జామ్ కూడా రాయకుండా తిరిగి నేను రే బోర్డ్ ఎగ్జామ్ పోరా మెయిన్ ఎగ్జామ్ పోరా అంటే యాన్యువల్ ఎగ్జామ్ మెయిన్ బోర్డ్ ఎగ్జామ్ పోయి కాగితాన్ని ధైర్యంగా పెట్టిన పోతా ఉంటానంట అలా అంటూ నేను చదవండి నేను ఏంటంటే చదవాల్సిన అవసరం లేదు అలాగుండి నా స్నేహితులందరూ దాటి వెళ్ళిపోయారు వారు ట్వెల్త్ స్టాండర్డ్కి వెళ్ళిపోయారు నేను టెన్త్ ఫెయిల్ అయ్యి కూర్చొని ఉన్నా కానీ ఎప్పుడైతే రక్షించబడ్డానో మా స్నేహితులు కాలేజీలోకి పెట్టేటప్పుడు నేను కాలేజీ నుంచి బయటకు వచ్చా అంటే అర్థమైందా ఐమ్ ది యంగెస్ట్ ఆడియో ఇంజనీర్ ఇన్ ఇండియా ఎట్లా దేవుడు నా జీవితంలో స్పీడ్ ఇచ్చాడు స్పీడ్ ఫస్ట్ టైం ఎవర్ టెన్త్ మరల కట్టా మామూలుగా కాదు పట్టుబట్టా మామూలుగా కాదు రాసికి ముగించా మంచి మార్కులతో కొట్టుకుని వచ్చాడు బయటికి అదే సమయంలో నెక్స్ట్ నా కొరకు ఆడియన్ కావాలన్నారు అందరు పెద్ద పెద్ద చదివి వచ్చారు రా అంటే టెన్త్ ముగించి వస్తానంటావు నీకు ఎట్లా అవుతున్నావు అప్పుడు ఇంకా రాసి ముగించలేదు రాసే ముందే నేను నన్ను ముంచి వస్తా కానీ డైరెక్టర్ ఒక సేవకుని భార్య నేను అమ్మ ఇది నా సంగతి ఇది నా జీవితం నేను ఇది నేను మరలా బాగుపడి నూతనంగా ప్రారంభించాలని ఆశపడుతున్నాను అంటే ఆ మని నీకు ఒక పరీక్ష పెడతాం నువ్వు బోర్డుతో మాట్లాడి చెప్తానని చెప్పి తర్వాత నీకు ఒక పరీక్ష పెడతాం ఆ పరీక్ష నువ్వు రాయగలుగుతా నువ్వు క్వాలిఫై అవుతావు వచ్చి చదువుతాను కానీ పరీక్ష పెడితే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఫుల్ దాని తర్వాత స్టార్ట్ అయ్యింది లైఫ్ అబ్బా దేవుడి రిస్టోరేషన్ అంటే కల్లారు చూశానండి నా లైఫ్లో ఒక్క జస్ట్ ఉపమానంలో చెప్తున్నాను కాలేజీలో చదువు ముగిస్తాను బయటకు వస్తానికి ముందే కాలేజీలో లెక్చరర్గా టీచ్ చేస్తున్నాను నమ్ముతారా కాలేజీ నాకు జీతం వస్తుంది సరే ఇవన్నీ పక్కన పెడితే ఘనమైన రీతిగా ఘనమైన స్థానంలో ఘనమైన ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చాను ఎవరు చేయలేని ఉద్యోగాలు ఘనంగా దేవుడు నాకు అవకాశాలు టక్ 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 తీసుకుని వచ్చాడు అంత మాత్రమే కాదు నేను చదివిన కాలేజ్ ఇంటర్నేషనల్ కాలేజ్ అది ప్రపంచంలో నలభై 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 ఏడు దేశాల్లో ఉంది తర్వాత ఇండియాలో నుండి తీసేశాడు తీసేసిన తర్వాత ఏమైంది తెలుసా అంటే చెన్నైలో ఉండేది తీస్తారు వేరే బాంబేలో ఉండేది ఇప్పుడు ఉందా లేదో కూడా తెలియదు ఐ డోంట్ ఇట్ ఇస్ లేదు కానీ ఏ డైరెక్టర్ అయితే నాకు కాలేజీలో చేరత అవకాశం ఇచ్చిందో అదే డైరెక్టర్కి నా కంపెనీలో ఉద్యోగం ఇచ్చా అర్థమవుతుందా ఆ రీతిగా దేవుడు మార్చాడు బట్ దాన్ని ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఎలాంటి బ్రతుకునన్నా మార్చగల నా జీవిత చరిత్ర చెప్పాలంటే చాలా పెద్దదండి ఈరోజు ఏం లేకుండా ఊరకొచ్చేసాను అనుకుంటారు ఓరక కాదు తొక్కి నలిగి పాతాళంలోకి వెళ్ళి వచ్చానని చెప్పచ్చా నేను కావాలంటే మరణాన్ని కళ్ళు ముందు చూసి వచ్చాను నేను ఇదిరా అంత ఇంక అయిపోయింది మనుషుడు అయిపోయాడు ఇదిగో మరణం ఆ లైన్ నుండి వచ్చా అందుకని ఈరోజు భారంతో సేవ చేస్తారని యవనస్తుల జీవితాన్ని పోగొట్టుకోకూడదు నాశనం చేసుకోకూడదు వ్యర్థమైన వాటి కొరకు తెరగకూడదు నీ జీవితం దేవుడి చేతలు పెట్టుకుంటే నిన్ను విలువైన వాణిగా చేస్తాడు దేవుడు ఈరోజు నా వయసు కేవలం నలభై అంటే ఐ మిన్ మై ఫార్టీ ఐ డెంట్ ఫినిష్ మై ఫార్టీ ఐ మిన్ మై ఫార్టీ ఐ స్టార్టెడ్ యంగ్ పదకొండు సంవత్సరాల వెనకాల ఉన్నా సేవలో పదకొండు సంవత్సరాలు సేవకుడికి లెక్కప్ప చెబుతూ తొక్క పడ్డా నెవర్ లైమ్ లైట్ ఆర్ హైలైట్ కానీ దేవుడు పదకొండు సంవత్సరాల తర్వాత బయటకు తీసుకొచ్చాడు ఈరోజు అందరు చూసి ఇంత ఘనంగా ఎలా చేయగలుగుతున్నారు దేవుని బలిష్టమైన హస్తం కింద అన్ని ఉంటే తగిన కాలములో ఆయనే హెచ్చించు వాడు నమ్మెవరెలు చెప్తామా